మీరు న్యాచురల్‌గా ప్రెగ్నెన్సీ కొరకు ట్రై చేస్తున్నారంటే, నేను ఇప్పుడు మీకు అడిగే క్వశ్చన్స్‌కి మీరు ఆన్సర్ నాకు ఇవ్వండి. 1, మీరు ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ తీసుకుంటున్నారా? ఎస్ అంటే గుడ్, నో అంటే start taking your tablets. 2, మీకు పీరియడ్స్ రెగ్యులర్‌గా ఉన్నాయా? మీకు పీరియడ్స్ రెగ్యులర్ అంటే వెరీ గుడ్. నేచురల్‌గా మీరు పీరియడ్ అయిన 11th, 18th day మధ్యలో మీరు ట్రై చేయొచ్చు. అంటే కలుసుకోవడం బెటర్, ఫర్టైల్ పీరియడ్ అని చెప్తాము. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే మీరు డాక్టర్‌కి సంప్రదించండి. ఎందుకు ఇర్రెగ్యులర్ అవుతున్నాయో కనుక్కోండి. ఎందుకంటే పీరియడ్స్ రెగ్యులర్ ఉంటే మనకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు బాగుంటాయి. 3, మీకు ఏదైనా సెక్షువల్ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారా? ఎందుకంటే ఇంటర్ కోర్స్‌లో ఏదైనా ప్రాబ్లం జరిగినా, టైం టైంకి మీరు కలుసుకోకపోయినా మనకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు కూడా తగ్గుతాయి. సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఆడ మనిషి తరఫున లేదా మగ మనిషి తరఫున మీరు ఫేస్ చేస్తున్నారంటే స్పెషలిస్ట్‌కి మీరు కలుసుకోండి, ఇంకా హెల్ప్ తీసుకోండి. అనదర్ క్వశ్చన్, మీకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? షుగర్ ఇష్యూస్ ఉన్నాయా? ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీరు స్పెషలిస్ట్‌కి చూడాలా. కంపల్సరీ ప్రాబ్లమ్స్‌ని మీరు కంట్రోల్ చేసుకోవాలా.